ఓకేనండి, ఇంకా మన సబ్స్క్రైబర్తో ఫోన్ మాట్లాడాను. ఎక్కడి నుంచి చేశారంటే వాళ్ళు కువైట్ నుంచి ఫోన్ చేశారన్నమాట. మీ వీడియోస్ బాగుంటాయండి, ఇంకా మా వైఫ్ గారి గురించి మా భార్య కూడా చాలా బాగుంటుంది, మచ్చటంగా ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. ఇంకా మిమ్మల్ని కలవచ్చు అని చెప్పేసి అడుగుతున్నారు. కలవచ్చులేండి, తప్పే ఉందని చెప్పాను. అంటే మీట్ అవ్వచ్చు అని అడుగుతున్నారు అనమాట. సరే అండి, ఈ విషయం పక్కన పెట్టేసి ఇంకా రాజీ బయలుదేరదాం. మరి ఈ పులిహోర ఏంది?
అత్తమ్మ వాళ్ళకి సాహసు అత్తమ్మ వాళ్ళకి ఇచ్చేద్దామని, సాహసి అత్తమ్మ వాళ్ళకి అని చెప్పా.
సాహసం వస్తుంది, నత్తొచ్చింది అని చెప్పు, డాక్టర్ దగ్గర పోయి చూపిస్తా.
తేండే సారు మత్తెత్తి తేనె
ఏంది? ఓకేనండి, ఇంకా మనం ప్రేయర్ ప్రేయర్లో మనం పులిహోర చేసుమని చెప్పే కదా, అది మాట. ఇంకా తీసుకుని వెళ్తాము వాళ్ళ అత్తగారికంట, అంటే మా అమ్మగారికి.
షబ్బా ఇదంటే పట్టుకో, పువ్వు కోసియాలంట.
బయలుదేరదాం మరి. పువ్వా? వాయ్యో, అప్పులే పూలు కావాలమ్మా ఆడపిల్లలకి, పుట్టగానే తెలుస్తాయి అమ్మ పూలు అంటే ఏంటియో.
ఏ పువ్వు పెట్టను,
సుహాసిని ఇప్పుడు పువ్వు పెట్టకపోతే ఏందంటావు?
పువ్వు పెట్టకపోతే రాదు పాతిపల్లి.
సో రాజీ అలా నవ్వడం రాజీకి అదొక రౌడీజం. బయలుదేరదాం.
బయలు
రాజీ నవ్వు ఒక్కసారి నవ్వుతే నేను అదిరిపోతానండి, మీరు అదిరిపోవడంలో పెద్ద విచిత్రం ఏం లేదులే. బయలుదేరదాం పదండి. ఫన్నీగా ఏదో కాసేపు నవ్వుకోండి, వీడియోలో చూసినప్పుడల్లా గ్లో రావాలి మొహంలో, అంతే కదా సుహాసిని. హాయ్ అప్రా, ఏం ఆడ తిరుగుతున్నాడు?
నిద్రపోయేసి
పండ్ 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 పండ్. అబ్బో పా నాన్నమ్మ దగ్గర పా. ఎరా అక్షయ్ మాము, ఏం చేస్తున్నావు? ఏం సంగతులు?
అయ్యో జ్వరం తగ్గినాయి పుత్తలకి.
హాయ్ చెప్పు. అమ్మాయిలు నిద్రపోతున్నారా?
అచ్చే పుత్త వచ్చింది అచ్చే.
నాన్న కూడా నిద్రపోతున్నాగా. ఏం సాహసు, ఏం చేస్తున్నారా?
అబ్బో జలుబులు తగ్గలేదే.
తిన్నా అన్న? ఓకేనండి, ఈరోజు చేనుకి వచ్చామాట. ఇంకా మన రోజున ఇంకా మా ఇంకా చేను మాట్లాడాడు మా బాబాయ్. ఇంకా మొత్తానికి అయితే అన్నదమ్ముల పిల్లలే. మొత్తానికి కాలో అంటే ఒప్పుకున్నాము. ఈ చేను మొత్తం వచ్చేసి ఎక్కడున్నారా ఎక్కడున్నారేనా
ఎకరన్నర.
ఎకరం నలభై సెంట్లు అండి. ఇక్కడ నుంచి ఇంకా ఈ మన్ను నుంచి కిందకి ఎనిమిది ఎనిమిది మళ్ళు మాట.
అన్నా
మొత్తం ఎకరన్నర చేను.
అన్నా
ఇంకా కాలువ కూడా శుభ్రం చేశారు రైతులు. ఇంకా మనం కౌలు మాట్లాడుకొని ఇంకేసుకుంటున్నాం అన్నమాట. ఇంకా ఫిక్స్ అయిపోయింది కౌలు కూడా.
డాడీ
నాన్న ఫోన్ చేస్తున్నాడు. హలో, కాలువ తీసారులే, కొక్కులేరు పెట్టి తీశారు, బాగానే ఉంది కాలువ సూపర్గా. పైనుంచి తీశారు వాళ్ళు అక్కడ నుంచి.
రోడ్డు కానుంచి చెట్టు దాకా
రోడ్డు కాచి మళ్ళీ నిలబడ్డ కాచి పోయింది.
చెట్టు దాకా రాలేదు, ఇక్కడ పై తల పల పై తల చేనులా పై మడి వరకు వచ్చింది. ఇంకా నుంచి మనం పెట్టుకోవచ్చు. కింద వాళ్ళు ఏమో వాళ్ళ తర్వాత కింద ఉన్న వాళ్ళు వాళ్ళు శుభ్రం చేసుకుంటారంట.
చెప్పిన వాళ్ళు పడుకుంటారు, చేను వరకు బాగా చెప్తారుగా.
చేయని వరకు అయితే పై వరకు బాగా చేయించాడులే.
సరే సరే సరే.
సరే వస్తున్నాలే, వీడియో కూడా తీస్తున్నా. కానీ చేను నెమ్మగానే ఉంది.
నెమ్ముగా ఉందా? సరే సరే మరి
ఒకసారి లోటా వేసి నాటు వేయడమే దీన్ని.
ఆ పని చేద్దాం,
సరే, ఆ పని చెబుతా.
ఆ పని చేద్దాం
ఆ పని చేద్దాం. ఆడితే గురదలు కావటం,
అంతే. ఆరితేనేమో ఇంకా గురదోలుకోవడం, లేకపోతే మన టైం కూడా లేదుగా, ఇంకెమ్మంటనే చేద్దాంలే.
లేకపోతే దొరకటం,
సరేనా?
ఆడితే గురదలు కావటం, లేకపోతే లోట ఆట వేసుకోవచ్చు.
అంతే. లోటా వాటర్ వేసి నీళ్ళు వేస్తే దమ్ము తొక్కితే సరిపోయింది.
ఇంకా టైం ఉంది అప్పుడు పోసుకోవచ్చు పని.
ఇంకెన్ని నెలలు టైం ఉంది? ఇంక నెల టైం ఉంది.
నేలే టైం ఉంది.
ఆ నెలలో చూద్దాం.
ఇప్పుడు నారు పోసుకుంటావు కొనుక్కొచ్చేస్తా ఇది.
నారు పోయడమే, కొనకరావడం కాదు.
మరి ఇంకా అదే అంట అట్టయితే
మరి ఏడి బీపీడే చేయలే జేజేలా?
జేజేలే.
జేజేలేనా? జేజేలు ఏడే పోసుకుంటాం. కాడ ఒకటి ఎకరన్నర ఒప్పుకున్నా. ఎలా మంది మా ఏతండే అలా స్తంభ టవర్ కాడ, ఆ టవర్ కాడ ఎకరం ఉంది. ఏడే పోసుకుంటే అక్కడ తీసుకుపోవచ్చు నారు.
సరే ఇటైనా మోసుకోవచ్చు ఇటు దగ్గర.
ఇటైన దగ్గర మోసుకోవచ్చులే.
దాని ఏడు ఇది లైన్ బురద వేసుకుంటావు, లోటా వాటర్ వేసుకుంటావు, దాన్ని బట్టి చూసుకునే పోదాంపా మరి ఆ రోజుకి
సర్లే ఏదో ఒకటి చేద్దాంలే మరి. వెళ్దాం. అటు రమ్మను ఫోన్ చేసి.
చూసి నువ్వుగా ఇది అది రాయి కాలువ ఉన్నా లేకపోయినా ఇంకా అదే నీకు వస్తుంది.
చూసి అంతేలే. ఇంకా రాయి గుర్తు కిందకి నా ఎనిమిది మళ్ళు.
బాగా కింద దాకా ఎనిమిది పట్టలు వస్తాయి.
అది సరే సరే ఓకేనండి. మొత్తానికి అయితే మనకి ఇంకా పొలం ఎంత కుదిరిందంటే రెండు ఎకరాలన్నర కుదిరింది. ఇది ఒక ఎకరన్నర.
ఇదే దారి అటు అటు వచ్చే పని లేదు.
ఇటు ముందు కట్టలు తెచ్చుకోవచ్చులే. మా నాన్న ఎక్కడో ఉన్నాడు అంటే ముందు కట్టలు మోసేటప్పుడు ఇటో దారి ఉంది అటో దారి ఉంది, ఎటైనా పోవాలి మనకి. సరేనా? నాట్లప్పుడు చాలా బాగుంటుంది సందడిగా, కష్టం కూడా బాగానే ఉంటుంది, ఇష్టంగా చేసుకోవాలి. సరేనా? వెళ్దాం పదండి. చూసారు కదండి, ఇంకా అవి నారకాయలో మొత్తం వరి చింపుకొని, అంటే వరి కట్టలు ఉంటాయి, నారు ఏమంటారు నారు కట్టలు, అవి చింపుకొని ఇంక నాటేస్తారన్నమాట. భోజనం దిగి భోజనం చేస్తున్నారు. టైం మధ్యాహ్నం అయింది ఇప్పుడు. ఇదోది.